ఏ మీద పడినా వీళ్ళు అక్కడ కూర్చుని పోతే ఇలా చేస్తారు. ఏదండి, మనం ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు వీళ్ళు మనకు అప్పగించి పెడుతున్నారు.
చెప్పు చెప్పు చెప్పు.
ప్రజలు లేకపోతే నాయకుడు అనేవాడు లేడు. మేము ఓట్లేస్తే గెలిచిన వ్యవస్థ ఇది. అలాంటి వ్యవస్థ ఇంకా వైసీపీలోనే ఉందా, లేకపోతే తెలుగుదేశం జనసేన దాంట్లో ప్రభుత్వంలోకి వచ్చిందా లేదా? ఏంటి దౌర్జన్యం? మేము ఎన్ని చెక్ పోస్టులు దాటుకుంటూ వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం, ఏ టైంకి లేచాం, నిద్ర లేకుండా వచ్చాం. ఏంటి సార్ ఇది అసలు?
ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ కూడా డిస్పర్స్ అవ్వాలి దయచేసి. మీ ఎవరిని ఆపట్లేదు, బూతులు మాట్లాడుతున్నారు, మొత్తం రికార్డ్ అవుతుంది, మీరు గమనించాలి. చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు. అక్కడ ఫుల్ అయిపోయి ఉంది, మీరు తోసుకొని వెళ్ళడానికి ట్రై చేయడం కానీ అలాంటి చేయకూడదు. ప్రతి ఒక్కరికి మేము సమాధానం చెప్పలేము. అక్కడ ఏంది ఫుల్ అయిపోయింది, అక్కడ బూతులు మాట్లాడద్దు బాబు, బూతులు మాట్లాడద్దు, మీరెవరు బూతులు మాట్లాడద్దు, మీరు నడవండి. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడకూడదండి. మీరు తోసుకొని రావడానికి ప్రయత్నం చేయకూడదు. కార్లు ఫుల్ అయిపోయింది, అలౌ చేయరు. పైన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అక్కడ ఫుల్ అయిపోయింది, మొత్తం ప్రోగ్రామ్ పాడైపోతుంది, అర్థం చేసుకోవాలి. మొత్తం జామ్ అయిపోతే విఐపీస్ అందరూ కూడా ఇబ్బంది పడతారు. ఫుల్ అయిపోయిందండి. ఇంట్లో చెప్తున్నారు, మీరు ఇక్కడ చెప్పడం కాదు, ఇంట్లో చెప్తారు మాకు. అవునండి, నైట్ అంతా కూడా వస్తూనే ఉన్నారు, నేను నైట్ కూడా వస్తూనే ఉన్నారు. తెల్లవారు ఇక్కడ ఉన్నాము, తెల్లవారు ఇక్కడ ఉన్నాము, నైట్ అంతా వస్తూనే ఉన్నారు.
ఒక రోడ్డు కాదు, అన్ని వైపుల నుంచి వస్తూనే ఉన్నాయి. ఎన్ని వైపులుగా ఉన్నే ఉన్నాయి. తెల్లవారుతో బస్సులు వస్తూనే ఉన్నాయి, కార్లు వస్తున్నాయి, పాసులు ఇచ్చిన వాళ్ళందరూ వస్తూనే ఉన్నారు.
అలో చేయాలి కదా, పాస్ ఉన్నప్పుడు అలో చేయాలి కదా.
నైట్ అంతా వచ్చారు.
మళ్ళీ దానికి సపరేట్ కార్ పాస్, పాస్ ఉన్నవాడేగా వచ్చేది, మళ్ళీ దానికి సపరేట్ కార్ పాస్ అని
ఇబ్బంది కాదు, అక్కడ విఐపీస్ ఐదు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తున్నారు, ప్రధానమంత్రిగా వస్తున్నారు, సెంట్రల్ మినిస్టర్లు వస్తున్నారు, పాసులు ఇచ్చిన వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. మీరు అర్థం చేసుకోవాలి, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. చట్టాన్ని మీ చేతిలో తీసుకో, దయచేసి అర్థం చేసుకోండి. పాసులు ఇచ్చిన వాళ్ళందరినీ పంపించారు.
ఆడు తోయనివ్వట్లేదని తోసుకుని వెళ్ళిపోవడం పెద్ద కాదు. ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా చాలేదు, నశించాలి, నశించాలి.
బై వాక్ వెళ్తాం అనుకుంటే వెళ్ళండి. వెనక అంబులెన్స్ ఒకటి హెల్డప్ అయిపోయింది, దానికి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళకి అర్థమవుతుంది. వెహికల్స్ అన్ని కూడా ఉషారామ ఇంజనీరింగ్ కాలేజీలో పార్క్ చేసుకోండి. వెనక అంబులెన్స్ ఎమర్జెన్సీ వెహికల్స్ హెల్డప్ అయిపోయాయి. దయచేసి పోలీస్ వారికి సహకరించండి.